అందరికీ నమస్కారం. నేను మీ గుత్తుల భాస్కర్ని. రేపంటే సోమవారం నాడు పొద్దుట 10:30 గంటలకి మన రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా శ్రీ గూడూరి శ్రీనివాస్ గారు నామినేషన్ వేయబోతున్నారు. అంటే మన శెట్టిబలిజ జాతీయుల మీద లేదా బీసీ కులస్తుల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకం పెంచుకొని ఇచ్చిన సీటు ఇది. గతంలో ఇచ్చిన సీటు కూడా మొత్తం యావత్ ఇండియాలోనే గుర్తింపు తెచ్చే విధంగా రాజమండ్రి ఎంపీ సీటు ఆ క్యాండిడేట్ చక్కగా పనిచేశారు. అలాగే ఈసారి ఇంకా విద్యాధికుడు, ఉత్తమ పల్మనాలజిస్ట్, జిల్లాలో ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు వారి నామినేషన్కి జిల్లా నలుమూల నుంచి కూడా బీసీలు కానీ, శెట్టిబలిజ కానీ, గౌడలు కానీ మొత్తం యావత్ ప్రజానీకం కూడా కదలి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇందులో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈయన ఏదో ప్రవాస ఆంధ్రీయుడు కాదు, ప్రవాస భారతీయుడు కాదు, ఎక్కడి వాడే, మన రాజమండ్రి లోకల్. ఇప్పుడు మన చంబానాయుడు తెచ్చుకున్న తన మరదల్ని పురంధేశ్వరి, ఆవిడ ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. ఆవిడ ఎక్కడ పోటీ చేసినా సరే బాపట్ల కానీ, రాజంపేట కానీ, వైజాగ్ కానీ, మరో చోట కానీ మూట కట్టుకుని వెళ్ళింది తప్ప కార్యకర్తలు కానీ ప్రజలను కానీ ఏమైనా బాగు చేసిన దాఖలా లేవు. ఆవిడే మాకు కావాలి, ఈవిడైతేనే మాకు బాగు చేస్తే నువ్వు కోరిన ప్రజానీకం కూడా లేరు. మరి ఈయన 3-4 దశాబ్దాలుగా అంటే మన తండ్రుల నుంచి కూడా తెలిసిన వ్యక్తి ఈయన. ఇటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుందాం, అలాగే వీరి ఎంపిక పట్ల మనకి ఎంత ఆదరణ ఉందో తెలియజేయడానికి రేపు తండోపతండాలుగా కలెక్టర్ ఆఫీస్కి, ధవళేశ్వరంలోని కలెక్టర్ ఆఫీస్కి, కలెక్టరేట్కి ప్రజలంతా హాజరై తమ హర్షాతిరేకాలు తెలియజేయమని కోరుతున్నాను. మొన్న పురంధేశ్వరి గారు మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతులతో తనను తాను పోల్చేసుకుంది. అమ్మా పురంధ్రి, టంగుటూరికి మీకు అసలు ఏమైనా ఉందో, నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాజమండ్రి వచ్చి బారిస్టర్ ఉద్యోగం చేసి బారిస్టర్ ఆయన కోట్లు గడించి కూడా ఇంటికి రూపాయి ఇవ్వలే ఆయన. వారి పిల్లలు ఇంకా ఒంగోలు అక్కడ ఏదో టికెట్లు చింపుకొని ఉద్యోగం లాంటి చిన్న చిన్నవి చేసుకుంటున్నారు. మీరేమో మీ తండ్రి ఆంధ్రుల ఆరాధ్యదైవమైన ఎన్టీఆర్ని చచ్చేదాకా కూడా హీనంగా చేసి మీరు ఆయన చావును కూడా హీనం చేసి ఆస్తులు పంచేసుకొని ఆయన రోడ్డు మీదకి లాగి నానా రభస చేసి భావకాలంలో ఆనందం చూడడానికై ఆయన్ని ఎంతో అల్లరిపాలు చేసేసారు. మీరు ఒక్క రూపాయి కూడా మిగల్చకుండా అన్ని పనిచేసుకున్నారు. మీకును ప్రకాశం పంతులు గారికి అసలు ఏమైనా పోలిక బాగుందా అంటే, మీరు చూస్తే ఎక్కడికి వెళ్తే అక్కడ పోగేసుకుని పోతారు. ప్రకాశం పంతులు గారు ఉన్నదంతా సమాజానికి ఇచ్చేశాడు ఆయన. దయచేసి ఇక్కడికి వచ్చి మీరు మా వీరేశలింగం గారితో ప్రకాశం పంతులు గారిని పోల్చుకోకండి. మీరు ప్రకాశం పంతులు గారితో పోల్చుకోవడం వల్ల ఇక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ కూడా హర్ట్ అయ్యారు. మీరేంటి, ఆయనేంటి అంటే ఎలా కుదిరితే అలా మాట్లాడడానికి ఇది మీ బావగారి ఇల్లు కాదు ఇది. ఇక్కడ గూడూరు శ్రీనివాస్ గారికే గెలుపు. మా శెట్టిబలిజ ముద్దు బిడ్డ కాదు, బీసీలందరికీ ఆరాధ్యుడు, అలాగే ప్రజలందరికీ కావాల్సిన వ్యక్తి ఆయన, ఎంతో విద్యాధికుడు. మీకులాగా కల్మషమైన కుటిలమైన కుళ్ళు రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తి కాదు అతను. మీరు ఉన్నారు ఇక్కడ, మీరు రాజమండ్రి వచ్చారు, ఏ ఇక్కడ సోమవీర్రాజు లేడా? లేకపోతే రాజమండ్రిలో మీకు కావాల్సిన అగ్రకులంలో ఉన్న నాయకులు లేరా? అంటే మీ బావగారు ఎంతసేపు అంటే తన కుటుంబీకులే ఏలేయాల, వేరెవరికి ఛాన్స్ ఇవ్వకూడదు. మీకు ఈ ఎన్నికతో ప్రజలు నమస్కారం చెప్పబోతున్నారు. మీరు సరదాగా రాజమండ్రి తిరిగేసి పోండి తప్ప ఇక్కడ మీరు చేసేదేమీ లేదు. మన రాజానగరం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి పీకే వచ్చి ఏదో పీకేద్దామని ట్రై చేసి ఏదేదో జక్కంపూడి సోదరుల మీద ఏదేదో ఆరోపణలు చేసేసాడు. అంటే తాను ఏం వాగినా చెల్లుద్దని. ముందు నీ పిఠాపురం సంగతి చూసుకో. నువ్వు పిఠాపురం కాదు, పెద్దాపురం కాదు, ఆఖరి రెడ్ లైట్ ఏరియాకి పోయినా సరే నీకు 100 ఓట్లు రావు. నీకు ముందే చెప్పాను మొన్నే మీకు, జయమాలిని, జ్యోతిలక్ష్మి, సిల్క్ స్మిత, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ తండోపతండాలుగా జనం వస్తారు, మీ సినిమాలు చూస్తారు. అది వేరు, రాజకీయం వేరు. మీకు ఓటు ఎవ్వడ వేయడు. విస్తరాకులా మొక్కలు మొక్కలే కుక్కలు చింపిన విస్తరాకులా అయిపోతుంది మీ బతుకు త్వరలో. 2024తో మీ నోరు, మీ రాజకీయ ఉనికి శాశ్వతంగా ఉనికి మొత్తం మూతపడబోతుంది. ఏంటన్నారు? గాజు గ్లాస్ పగిలితే పదునెక్కుద్దా? పదునెక్కితే పొడిచేస్తావా ఏంటి? పగిలిపోయిన గాజు గ్లాసుని ఎవడ దగ్గరెట్టుకోడు. పిచ్చి పేలాపంలో పిచ్చి పోలికలు పోల్చకోక. నీ పార్టీ గుర్తే నీకు శాశ్వతంగా లేదు. ఏ పార్టీకి అని చెప్పి, బీజేపీకి కమలం ఉంది, టీడీపీకి సైకిల్ ఉంది, మాకు ఫ్యాన్ ఉంది, నీకు ఏముంది ఆ గుర్తు? ఏమీ లేదు. అది కాక మా జక్కంపూడి సోదరులు అంటావా? పైగా ఇక్కడ బత్తుల అనే క్యాండిడేట్ ఇక్కడ సీట్ అమ్మేసుకున్న రాష్ట్రంలో ప్రథమంగా. అంటే ఆయన దగ్గర డబ్బులు వచ్చాయి కాబట్టి ఇచ్చేస్తాం. కందుల దుర్గేష్ గారు ఉభయ గోదావరి జిల్లాలకి అధ్యక్షుడు ఆయన. పోతిన మహేష్ కృష్ణా జిల్లాలో నీ కోసం ఒక, దాన్ని ఎలా పోల్చాలంటే ఒక టెర్రరిస్ట్ లా పనిచేశాడు ఆయన. మరొకరు మరొకరు ఎంతో మంది, అంటే నీ పార్టీ నుంచి అందరూ చీకొట్టిపోయిన వాళ్ళే కదా, వారందరికీ న్యాయం చేయలేకపోయావు. ముమ్మిడివరంలో మా శెట్టిబలిజ పితాని బాలకృష్ణకి ముందు రాష్ట్రంలో ఫస్ట్ సీట్ అన్నావు, ఏం చేసావు? అందరూ నీ మీద ఉమ్మేసిపోయారు. నీకు సిగ్గు లేదు. తుడుచుకోవడం, మైకిచ్చుకోవడం, ఊగిపోవడం, పక్కన నీ దత్త తండ్రి ప్యాకేజ్ ఇస్తే చాలు రెచ్చిపోయి ఏదైనా చెప్పారు. జక్కంపూడి సోదరుల మీద, అసలు జక్కంపూడి ఫ్యామిలీ మీద నోరిప్పేంత పెద్దోడవా నువ్వు? వారి కాలుగోటికి సరిపో నువ్వు. మీ కుటుంబం నుంచి వారింట్లో సంబంధం కుదుర్చుకోవడానికి అల్లు అరవింద్తో సహా మీ ఫ్యామిలీ అంతా కూడా తిరిగిన దాకా మర్చిపోయావా? వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నావా? బత్తులా, ఇటేపు గుత్తులా, నీకు ఒకటే చెప్తున్నా, జక్కంపూడి రాజా గారి విజయాన్ని ఆపడం నీ తరం కాదు కదా, మీ బాస్ పీకే తరం కూడా కాదు. అతను ఇంకో 4 పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే ఏమీ చేయలేడు. నీకు విడోకి విండోకి తేడా తెలియదు నీకు. నువ్వేంటంటే ఏదో పుట్టపర్తి సాయిబాబా దగ్గర 4 లారీలు సొమ్ము వచ్చేసింది కదా, ఖర్చు పెట్టేస్తే గెలిచిపోతాం అనుకుంటున్నావు. ఒక గుడి కట్టావు, గుడి కట్టేసరికి ఎవరా అని జనం అనుకునే లోపు నీ బుద్ధి అంతా బయట పెట్టేశావు. ఈరోజు రాజానగరం అంతా తిరిగినా, నీ దగ్గర ఉన్న 4 లారీల సొమ్ములో ఎంత కుమ్మరించినా జక్కంపూడి రాజా గారు వెంట్రుక పీకలేవు. ఆయన విజయానికి ఆయనకు వచ్చే మెజార్టీలో 10% కూడా నీకు ఓట్లు రావు. పీకేని చూసి రెచ్చిపోవడం కాదు. అలాగే ఇక్కడ గూడూరు శ్రీనివాస్ గారి గెలుపు కానీ, రాజమండ్రి సిటీ అభ్యర్థిగా మార్గాని గెలుపు కానీ, చెల్లుబోయిన వేణుగారు రాజమండ్రి రూరల్ అభ్యర్థి, రాజమండ్రి రూరల్ అభ్యర్థి చెల్లుబోయిన వేణుగారు గెలుపుగా అడ్డుకోవడం మీ ముగ్గురు పీగాళ్ళు, జేఎస్పీ, టీడీపీ, బీజేపీ, ఈ ముగ్గురు పీగాళ్ళ తరం కాదు. మీరు కుక్కలు, నక్కలు, పందులు, ఎలకలు, చింపాంజీలు, దగులుబాజీలు ఒకటైనట్టుగా ఏం బతుకయ్యా మీది? ఒక్కరిని ఎదుర్కోవడానికి ఎంతమంది కోటాను కోట్లు కుమ్మరించేస్తున్నారు. ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అడ్డుకుంటాం, ఆయన ఓడించేస్తాం, పిచ్చ పిచ్చ మాటలు మానండి. మీరు చెప్పేది ఎలా ఉందంటే ప్రజల్ని మీ ఇంటికి మిమ్మల్ని వెళ్ళాము, మీ తిండి మేము తిన్నాము అన్నట్టుగా చెప్తున్నారు. దాని అర్థం అదే.